కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వ ఆసుపత్రులు మళ్లీ మొదటికొస్తున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. సిద్దిపేట క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన హరీష్ రావు ఏడాది గడుస్తున్నా మందులు, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్లు ఇవ్వట్లేదని ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. సిద్దిపేటపై పగతో మంజూరు చేసిన పనులు రద్దు చేస్తున్నారని మండిపడ్డారు. రెండు వందల కోట్ల రూపాయల రోడ్డు పనులను రద్దు చేసి మంత్రి సీతక్క ములుగుకు తీసుకెళ్తున్నారని ఆరోపించారు. సిద్దిపేట అభివృద్ధి కోసం అసెంబ్లీలో కొట్లాడతామన్న మాజీ మంత్రి అవసరమైతే కోర్టుకు వెళ్లేందుకైనా సిద్ధమేనని స్పష్టం చేశారు.
గెలిస్తే మన అభివృద్ధికి మోకాలు అడ్డుతున్నారు, మన పనులన్నీ రద్దు చేస్తున్నారు, సిద్దిపేట మీద పగబట్టినట్టు చేస్తున్నారు. ఇంకా చాలా జరిగినాయి లెక్కనిస్తే దాదాపు ఐదారు వందల కోట్ల పనులు సిద్దిపేట రద్దు చేసింది. వెటర్నరీ కాలేజీ కావచ్చు, రోడ్లు కావచ్చు, పంచాయతీరాజ్ రోడ్డు కావచ్చు, ఆర్ఎంబి రోడ్డు కావచ్చు, క్యాన్సర్ కూడా ఇక్కడ కీమోథెరపీ, రేడియోథెరపీ సేవలు కూడా నేను మంజూరు చేసిన. ఇక దాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఒక్కటి కాదు, అనేక కార్యక్రమాలను ఇలా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక ప్రభుత్వం మేము గతంలో పనిచేసిన దానికంటే ఇంకా బాగా పనిచేసి ప్రజలు ప్రేమ పొందాలి. కానీ పనులు రద్దు చేసి, పనులు క్యాన్సిల్ చేసి, పనులను అడ్డుకొని ప్రేమ పొందుతారు.